ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని గ్రీన్ మాస్టర్ వనపర్తి వెంకట సిద్ధుల ఆధ్వర్యంలో ఎన్జీసీ విద్యార్థుల సహకారంతో పాఠశాలలో ర్యాలీ నిర్వహించి విద్యార్థులకు పిచ్చుకల మనుగడ, వారి జీవన విధానంపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్రీన్ మాస్టర్ వనపర్తి వెంకట సిద్ధులు విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర, వేణుగోపాల్, రహమత్ బాషా, హయాత్ బాషా, సైదుల్లా, రేణుకాదేవి, చలపతి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కల్లూరు, పులిచెర్ల మండలం, చిత్తూరు జిల్లా. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. పాఠశాలలో ఎన్జిసి గ్రీన్ మాస్టర్ పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. ఈ ప్రపంచ పిచ్చుకల దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులు చే విద్యార్థులకు తెలియజేయడానికి ర్యాలీ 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 కార్యక్రమాలు, ఆ ర్యాలీ కార్యక్రమాల ద్వారా అవగాహన విద్యార్థుల్లో అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు యొక్క ప్రాముఖ్యతను మనము తెలుసుకున్నట్లయితే, పిచ్చుకలు సామాన్యంగా సా సర్వసాధారణంగా మన చుట్టూ కిచకిచ శబ్దాలతో మన చుట్టూ మన ఇంట్లో జీవిస్తూ, మన పంట పొలాల దగ్గర జీవిస్తూ అవి మనకు మేలు చేసే విధంగా ఉంటాయి. కానీ నేటి పరిస్థితుల్లో పిచ్చుకలు అంతరిస్తూ అంతరించిపోతున్నాయి. పిచ్చుక జాతి మొత్తం అంతరించిపోతుంది. కారణము ఈ మారుతున్న వాతావరణ పరిస్థితులు కానీ, వాతావరణ కాలుష్యం అయితేనేమి, రేడియేషన్ సెల్ టవర్ల ద్వారా రేడియేషన్ పెరిగిపోవడం అయితేనేమి, అదేవిధంగా మనము ఈ పంట పొలాలకు వేసే రసాయన ఎరువులు ద్వారా ఆహారపు గింజలు కొద్ది మోతాదులో కలుషితమైపోయి అవి వాటి యొక్క జీవనానికి ఇబ్బంది కలిగి అవి అలా కూడా మరణిస్తూ ఉన్నాయి. సో ఇలా ఈ పిచ్చుక జాతి అనేది అంతరించిపోతూ ఉంది. ఇంతకు మునుపు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఎక్కువ ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఆ పూరి గుడిసెల్లో నివసించేవాళ్ళు, ఆ పూరి ఇళ్ళల్లో పూరి ఇళ్ళల్లో నివసించేవాళ్ళు. ఈ పూరి ఇళ్ళల్లో నివసించేటప్పుడు ఆ పూరి పూరుల్లో అవి గూళ్ళు కట్టుకుని మనతో పాటు ఆ గింజలు కీటకాలు తింటూ జీవించేవి. కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆ ప్రపంచ అభివృద్ధి దృష్టిలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువ భాగము భవనాలు నిర్మించడం జరిగింది. పట్టణాల్లో అయితే చెప్పనక్కర్లేదు, పట్టణాల్లో చాలా విరివిగా భవనాలను కట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి అవి నివాసం ఉండడానికి, గూళ్ళు కట్టుకుని నివాసం ఉండడానికి చాలా ఇబ్బందికర ఇబ్బందికరంగా ఉండి ఉండడంతో అవి మన కనుమరుగవుతున్నాయి. సో అవి ఆ కనుమరుగు కాకుండా ఉండాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో మనము విద్యార్థులకు సమాజానికి తెలియజేయడం ఏమంటే, మనం ఆ పిచ్చుకలకు ఇలాంటి గూళ్ళు ఇలాంటి గూళ్ళు ఇంటిలో గూళ్ళు నిర్మించి, ఇప్పుడు వేసవకాలం కాబట్టి ఇలాంటి గూళ్ళు నిర్మించి ఆ గూళ్ళు గూళ్ళు దగ్గర ఆహారము మరియు నీళ్లు కూడా ఏర్పాటు చేసినట్లయితే ఏర్పాటు చేసినట్లయితే అవి ఆ గూళ్ళల్లో గుడ్లు పెట్టి పిల్లలు చేసి సంతానోత్పత్తికి దోహదం చేస్తా చేసిన వారం అవుతాం మనం. సో ఎందుకంటే ఈ పిచ్చుకల ద్వారా పర్యావరణానికి మేలు కలుగుతుందే కానీ పర్యావరణానికి కీడు కలుగుతుంది. సో పర్యావరణానికి ఇవి ఎలా మేలు చేస్తాయంటే, ఈ పిచ్చుకలు మామూలుగా కీటకాలను, పరిసరాల్లో ఉండే కీటకాలను, తృణధాన్యాలను, చిరుధాన్యాలను, గింజలను, పండ్లను, వివిధ రకాల పండ్లను తింటూ జీవిస్తూ ఉంటాయి. అలా పండ్లను తినేటప్పుడు అవి ఆ పండ్లలోని విత్తనాలను అలాగే మింగేసి ఆ విత్తనాలను విసర్జించేటప్పుడు పరిసర ప్రాంతాల్లో విసర్జిస్తాయి. అలా విసర్జించినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తి చెట్లుగా అక్కడ మొలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి వల్ల మనకు హాని చేసే కీటకాలను కూడా అవి తినే తినడం వలన మనం కూడా ఆరోగ్యంగా ఉంటూ ఆ విత్తనాలు మొలకెత్తడం చెట్ల చెట్లు కావడం వలన అవి పర్యావరణానికి మేలు చేసి అవి ముఖ్యంగా జీవ వైవిధ్య సమ సమతుల్యతకు చాలా విధాలుగా తోడ్పడుతూ అవి పర్యావరణాన్ని పర్యావరణానికి మేలు చేస్తాయి. పర్యావరణం ఎప్పుడైతే బాగుంటుందో, పర్యావరణం హాని కలగకుండా ఆరోగ్యవంతమైనటువంటి పర్యావరణాన్ని మనం ఎప్పుడైతే నిర్మించుకుంటామో ఆ పర్యావరణంలో మనం జీవిస్తాం కాబట్టి మనము ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కావున అంతరించిపోతున్న పిచ్చుకమ్మ జాతిని, పిచ్చుకలను పరిరక్షించడంలో పిల్లల బాధ్యత ఎంతవరకు ఉందో తెలియజేయడానికి ప్రపంచ పిచ్చుకల దినోత్సవ కార్యక్రమాన్ని ఒక ర్యాలీగా పాఠశాలలో నిర్వహించడం జరిగింది నిర్వహించడం జరిగింది. సో పిచ్చుకలు మన నేస్తారు, అవి మన చుట్టూ ఉంటూ కిచకిచ శబ్దాలతో శబ్దాలతో అవి ఎగురుతూ మనల్ని ఆనందపరుస్తూ మనతోనే ఉంటూ జీవిస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో పూరీలు ఉండేవి. ఆ పూరీళ్ళు ఉండడంతో అవి పూరీలు చూరుల్లో గూళ్ళు చేసుకుని జీవించేవి. కానీ నేటి పరిస్థితులు అలా లేవు. ప్రస్తుత పరిస్థితుల్లో అన్నీ కూడా నిర్మాణాలంతా కూడా భవనాలు అయిపోయాయి. సో ఈ భవనాల వలన అవి ఉండడానికి, గూడు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా అవి వాటి సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఆ వాతావరణ కాలుష్యం వలన పంటలకు విరివిగా మనం ఉపయోగించే మందు మందుల వలన అవన్నీ కూడా అలాంటి ఆహారాన్ని తిని చనిపోతున్నాయి. అదేవిధంగా నేటి ఆధునిక ప్రపంచంలో సెల్ టవర్లు విరివిగా, సెల్ ఫోన్లు విరివిగా వినియోగిస్తున్నాం. సెల్ టవర్లు సెల్ సెల్ టవర్లు అధికంగా ఏర్పాటు చేసిన కారణంగా అవి చనిపోతూ ఉన్నాయి. వాటి యొక్క ఆ పిచ్చుక జాతి అంతరించిపోతూ ఉంది. సో ఆ పిచ్చుక జాతి అంతరించిపోకుండా ఉండాలంటే మన ఇంట్లోనే వాటి యొక్క కిచకిచ ధ్వనులు మనము విని ఆనందపడాలంటే ప్రతి ఇంటిలోన ఒక గూడు, ఇలాంటి గూడు ప్రతి ఇంటిలోన ఇలాంటి గూడు నిర్మించుకుని ఆ గూడును ఆ గూడును వాటికి నివాసంగా ఏర్పాటు చేస్తే మనం గింజలు వేయచ్చు. గింజలు, నీళ్లు అన్నీ కూడా అలాంటి సదుపాయాలు వాటికి కల్పించినట్లయితే అవి మన మన ఇంటిలోనే మన చుట్టూ జీవిస్తూ గుడ్లు పెట్టి పిల్లలు చేస్తూ అవి నివసించడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఈ గూళ్ళలో నివసించి ఇవి మనము వీటిని పెంచడం ద్వారా ఏంటి వాటి వల్ల లాభం ఏమంటే ఈ ఈ భూ ఈ భూమి మీద ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ప్రతి ప్రాణిని నివసించడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి నివసించడానికి వాటికి హక్కు. సో కాబట్టి ఏ ప్రాణిని మనము చంపాలనే ఆలోచన అనేది పెట్టుకోకూడదు. కాబట్టి ప్రతి ప్రాణి జీవించినప్పుడే ఈ జీవ వైవిధ్య సమతుల్యత అనేది జరుగుతుంది. ఆ సమతుల్యత కారణంగా పర్యావరణానికి మేలు జరుగుతుంది. పర్యావరణానికి ఎప్పుడైతే మేలు జరుగుతుందో ఆ పర్యావరణం మేలు జరిగినప్పుడు మనం కూడా మంచి ఆరోగ్యంగా ఉండి చాలా కాలం జీవించేదానికి అవకాశం ఉంటుంది. ఇవి పర్యావరణానికి ఎలా మేలు చేస్తాయంటే ఈ పిచ్చుకలు ఈ పిచ్చుకలు క్రిమి కీటకాలతో క్రిమి కీటకాలు, చిరుధాన్యాలు, ఆ పళ్ళలో ఉన్నటువంటి గింజలు, పళ్ళను తిని జీవిస్తూ ఉంటాయి. వీటి వల్ల మనకు ఎలాంటి హాని లేదు. సో ఇవి కూడా బ్రతకడానికి చాలా స్వేచ్ఛ ఇవ్వవలసిన అవసరం ఉంది. సో ఇలా అవి తింటూ మనకు హాని చేసే క్రిమి కీటకాలను కూడా అవి తినేసి జీవిస్తూ ఉంటాయి. అదేవిధంగా పళ్ళను పళ్ళను పండ్లను తిన్నప్పుడు వాటి విత్తనాలను అవి సుదూర ప్రాంతాలకు తీసుకుపోయి అక్కడ విస్త విసర్జించినప్పుడు అక్కడ చెట్లు మొలిచి అదే విత్తనాలు మొలకెత్తి చెట్టుగా మారి పర్యావరణానికి మేలు మేలు చేస్తాయి. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనా కీడు చేయవు. కాబట్టి పిచ్చుకమ్మ అంతరించిపోతూ ఉంది. ఆ పిచ్చుకమ్మ అంతరించిపోకుండా ఆ పిచ్చుకమ్మను మనము కాపాడుకోవడము ప్రతి ఒక్కరి బాధ్యత అని ఈ సందర్భంగా ఒక గ్రీన్ మాస్టర్గా మీకు తెలియజేస్తున్నాను. Thank you.